ఆత్మీయ వృద్ధి మనలో ఉండాలి. నీకు బాగా లోక సంబంధమైనటువంటి విధంగా అన్నిటిలో వృద్ధిలో ఆత్మీయ రీతిగా వృద్ధి లేదు, ఉపయోగం ఉందా? ఆత్మీయ రీతిగా వృద్ధి ఉండాలి. అలాగే లోకములో నీవు జీవిస్తూ ఉన్నప్పుడు అన్ని విషయాల్లో కూడా నీవు వృద్ధి కలిగి ఉండాలి, నువ్వు వర్ధిల్లాలయ్యా. అలాగే ఫైనల్గా ఏం చెప్తున్నాడంటే సౌఖ్యముగా నీవు ఉండాలి. సౌఖ్యముగా అంటే ఏంటి అర్థం? సౌఖ్యముగా అంటే అర్థం ఏంటో తెలుసా అండి? ఆరోగ్యంగా ఉండడం, గుడ్ హెల్త్ అంటే అండి, గుడ్ హెల్త్, ఫిజికల్ హెల్త్ మనం కలిగి ఉండడం, సౌఖ్యముగా ఉండడం అంటే యేసుక్రీస్తు ప్రభువాన్ని కూడా మనం చూస్తే ఆయన ఎలా వర్ధిల్లాడని మనం ఇందాక చదువుకున్నాం. లూకా సువార్త రెండో అధ్యాయము యాభై రెండో వచనంలో చూస్తే, యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుష్యుల దయందును వర్ధిల్లుచుండెను. జ్ఞానమందును, ఈ జ్ఞానం ఎవరిస్తారు? యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. దైవ దృష్టికి మంచివానిగా ఉండువానికి జ్ఞానమును తెలివియు ఘనతయు ఆయనే ఇచ్చేటువంటి వాడై ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు జ్ఞానమందు అలాగే వయస్సునందు కూడా ఆయన వర్ధిల్లుతున్నాడు.